రాజర్షులా దేవతలా అనుకోతగినట్లున్నారు. తాపసు, పరమ నియమబద్ధమైన ప్రవర్తన గలవారు, మహాతేజశాలులు, అతి శోభా కమనీయ రమణీయ దివ్య సౌందర్య ప్రభావాలు కలవారు. ఇటువంటి కఠిన కంటకావృతమైన అరణ్య ప్రాంతానికి మీరు ఎలా దయచేశారన్నారు. త్రాసయంతౌ మునిగణాన్, మీ దీర్ఘమైన బలవత్తరమైన దృఢమైన మీ బాహుదండాలను చూచి, మీ బాహువుల దగ్గర వేలాడుతున్న కనకమయ కోదండాలు చూచి ఈ మృగగణాలన్నీ భయపడుతున్నాయి స్వామి. ఈ మృగగణాలంటే అందులో ఒక శాఖామృగం మా రాజు కూడా. మృగగణాంత్రాసయంతౌ తపస్వినవు అన్యాంశ వనచారిణ స్వామి పంపాతీర రుగన్ వృక్షన్ వీక్షమాణవు. పంపా తీరంలో పుట్టిన చెట్టన్నీ గాలిస్తున్నారే, శోధించి చూస్తున్నారే. మీ రాకచేత మా ప్రాంతం కళకళలాడుతున్నది. మేము పరమ పవిత్రులమైనాం. ఇమాం నదీం శుభజలాం శోభయంతౌ తపస్వినౌ చక్రచాప నిభే చాపే గృహీత్వా శత్రుసూదనౌ. మీ కమనీయ రమణీయమైన సుందరాతి సుందర పాదార విందముల సన్నిధానం చేత మా పంపా తీరముందు పుట్టిన ప్రాంతాలు వృక్షాలన్నీ కళకళకళలాడుతున్నాయి, మీ రాక చేత శోభిస్తున్నాయి. అయ్యా, మీరు ఊరికే తపస్సులుగా రాలేదు కదా. భుజస్కంధాల మీద వ్రేలాడుతున్న కనకమయ కోదండాలున్నాయే. చక్రచాప నిభే చాపే గృహీత్వా, ఒట్టి కోదండాలున్నా భయపడవు. శత్రుసూదనవు, శత్రు సంహార సమర్థుల వలె కనపడుతున్నారు. మీరు మహావీరులు చెప్పకుండా విశాల వక్షసౌ వీరవు మానుషవు దేవరూపిణవు సింహస్కంధవు మహోత్సాహవు సమదావివ గోవృషవు. మంచి బలపరాక్రమాలు కలిగిన వృషభరాజుల వంటి వారు. మీ నడక, మీ తీరు, మీ సౌరు, మీ శోభ చెప్పకుండా చెబుతున్నాయి. ఏమి బాహుదండాలు! ఆయతాశ్చ సువృత్తాశ్చ బాహవ పరిగోపమా సర్వభూషణ భూషార్హ. సమస్త భూషణాలకు భూషణాలు పెట్టదగినటువంటి బాహుదండాలు. మీరిరువురు చతుస్సముద్ర ముద్రిత ధరా వలయాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించదగిన మహానుభావులుగా కనపడుతున్నారు.